తెలుగుదేశం పార్టీ తొలి జాబితా విడుదల చేసిన వెంటనే ఆ అభ్యర్థుల ఎంపిక చూసి చాలా చోట్ల తెలుగు తమ్ముళ్లే రోడ్డెక్కారు, రచ్చరచ్చ చేస్తున్నారు. కొన్ని చోట్లయితే ఆత్మహత్యా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కాకినాడ లాంటి చోట్ల, లేదంటే తణుకులో జన సైనికులు చేసిన చోట్ల, ఒక రకంగా కాదు చాలా చోట్ల. కడపలో అయితే ఇంకా బీభత్సం జరిగిపోయింది. రాజంపేట అక్కడ పరిస్థితి అసలు ఏం బాగాలేదు. అంటే మొదటి లిస్టులో తమ పేర్లు వస్తాయి అనుకుని నిరాశ చెందిన వాళ్ళు రోడ్డెక్కుతున్నారు, రచ్చరచ్చ చేస్తున్నారు. అలాగే Janasena ఇంకా పూర్తిగా సీట్లను ప్రకటించకపోవడం ఒక రకంగా, ఎప్పుడైతే ఇరవై నాలుగు స్థానాలకు సంబంధించి ఐదు స్థానాలను ప్రకటించారో మిగిలిన పెండింగ్లో పెట్టారో, అంచనాలు కొంత ఎవరి అంచనాలు వాళ్ళకుంటే ఈ స్థానాలు జ జనసేనకు వెళ్తున్నాయని, అలాగే లోకల్గా కూడా అక్కడ అభ్యర్థులకి తమ పని తాము చేసుకెళ్ళిపోమని చెప్పి Pawan కళ్యాణ్ గారు సిగ్నల్ ఇచ్చే నేపథ్యంలో వాళ్ళు ఈ సీటు మాదే అని ప్రచారం చేసుకుంటున్నారు. అటువంటి చోట్ల కూడా బీభత్సాలు సృష్టిస్తున్నారు. వాస్తవానికి పెద్ద తరహాగా వ్యవహరించిన వ్యక్తి ఎవరంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అని చెప్పాలి. అక్కడ ఎవరు కార్యకర్తలు రెచ్చిపోలేదు, లైన్ దాటలేదు. కాకపోతే ఆయన అయితే మాత్రం సీటు నాకే కన్ఫర్మ్ అని చెప్తున్నారు. అదే నేపథ్యంలో అక్కడ కందుల దుర్గేష్ కూడా Janasena నుంచి నాకే కన్ఫర్మ్ అనుకుంటున్నారు. కాకపోతే ఆయన మళ్ళీ నిడదవోలు మార్చాలి అని అనుకుంటున్న నేపథ్యంలో ఆయన కూడా అంగీకరించేశారు, Pawan ఒప్పించారు అనేది. ఏది ఏమైనా కూల్ చేస్తున్నారు మొత్తం మీద. కాకపోతే ముందు చేసిన ప్రకటనలు ఇప్పుడు తణుకులో ఉంది, తణుకులో కూడా అదే ఇష్యూ ఆయనకి ఎప్పుడో ప్రకటించారు Pawan కళ్యాణ్ గారు తణుకు నుంచి మా అభ్యర్థి ఈయనే అని చెప్పి ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు ఆయనకి అక్కడ సీట్ లేదు అని చెప్పడంతో రోడ్డు ఎక్కడం, నిరసన చేయడం, ఆయన నాదెండ్ల మనోహర్ గారు బస చేసిన హోటల్ ముందు నానా బేభత్సం చేయడం. అలాగే కాకినాడలో కూడా అంతే, పిల్లి అనంతలక్ష్మి అక్కడ ఆమెకు సీటు దక్కుతుందని భావించారు టీడీపీ తరపున. కాకపోతే అక్కడ కూడా ఎప్పుడైతే జనసేనకి ఆ సీట్ వెళ్ళిందో ఒక్కసారిగా రోడ్డు ఎక్కారు, నానా రచ్చ చేస్తున్నారు. అక్కడ పంతం నానాజీ వర్గీయులు వాళ్ళందరూ హ్యాపీ సీట్ దక్కినందుకు. కాకపోతే తెలుగుదేశం పార్టీ వర్గీయులు మాత్రం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో ఈ రచ్చని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా టీడీపీ అధిష్టానం మీదే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారు, ఇవి ఇలాగే కంటిన్యూ అయితే రేపు పొద్దున్న ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా లేదా అనే భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది.